ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలకు అనుగుణంగా విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని S F I జిల్లా కార్యదర్శి కిరణ్ డిమాండ్ చేశారు. బ్రాడీపేటలోని S F I జిల్లా కార్యాలయంలో సోమవారం కిరణ్ మాట్లాడారు. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో S F I plenary సమావేశాలు నిర్వహించనున్నట్లు చెప్పారు. ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు అతిథిగా హాజరు కానున్న ఈ సమావేశంలో S F I రాష్ట్ర కార్యవర్గం పాల్గొంటుందని అన్నారు. S F I జిల్లా అధ్యక్షులు సమీర్, జిల్లా నాయకులు సుచరిత, భరత్ చంద్, యశ్వంత్, భగత్ సింగ్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
పరిష్కారం కోసం జరుగుతున్న S F I జిల్లా ప్లీనరీ సమావేశాలను జయప్రదం చేయండి. జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ను రద్దు చేయాలి. పెంచాలి. హాస్టల్ విద్యార్థులు మెస్ ఛార్జీ బిల్లులను పెంచాలి. చేయాలి. పెండింగ్లో ఉన్న అమ్మఒడి విద్యా దీవెనలను వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న అమ్మఒడి విద్యా దీవెనలను విడుదల చేయాలి. S F I జిల్లా ప్లీనరీ సమావేశాలు ఈ నెల ఇరవై ఆరో తేదీన S F I జిల్లా కార్యాలయంలో జరుగుతున్నాయి. ఈ సమావేశాలకి జిల్లాలో ఉన్నటువంటి S F I నాయకులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కెఎస్ లక్ష్మణరావు గారు ఎమ్మెల్సీ, అదేవిధంగా S F I రాష్ట్ర నాయకత్వం ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తారు. ఈ ముఖ్యంగా ఈ S F I plenary సమావేశాల్లో ఈ విద్యారంగంలో వచ్చినటువంటి సమస్యల మీద, అదేవిధంగా ఈ రాబోయేటువంటి కాలంలో ఎలాంటి ఉద్యమాలు చేయాలి అనేటువంటి ప్లానింగ్ చేసేందుకు ఈ జిల్లా ప్లీనరీ సమావేశాలు వేదిక కానున్నాయి. ముఖ్యంగా నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని జీవోలు కానీ, అదేవిధంగా ఈ ప్రభుత్వం చేయాల్సినటువంటి కొన్ని ఇంప్లిమెంటేషన్స్ కానీ ఈ జిల్లాలో ప్రధానంగా ఉన్నాయి. ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో ఆ ఎడ్యుకేషన్ ఇయర్ స్టార్టింగ్ అవుతున్నప్పుడు వాళ్ళ దగ్గర భూములు తీసుకునేటప్పుడు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి ఉచిత విద్యను ఇస్తాము, రాయితీలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. అదేవిధంగా జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ వల్ల ఇప్పటికీ పీజీ చదవాల్సినటువంటి విద్యార్థుల సంఖ్య దారుణంగా పడిపోయింది, దాన్ని రద్దు చేయాలని. మరి ముఖ్యంగా మన జిల్లాలో సంక్షేమ హాస్టళ్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. మన గుంటూరు నగరంలో విద్యార్థులు చేరే సంఖ్య వేల సంఖ్యలో ఉంటే హాస్టల్స్ మాత్రం వేల మీద లెక్క పెట్టే విధంగా పదుల సంఖ్యలో ఉన్నాయి. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా హాస్టల్స్, కొత్త హాస్టల్స్ నిర్మించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి కోడిగుడ్డు సత్రం హాస్టళ్ళు వెంటనే ప్రారంభించాలని కూడా కోరుతున్నాం. ఈ అన్నీ కూడా గుంటూరు జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద భవిష్యత్తులో జిల్లా కలెక్టరేట్లు కానీ రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు కానీ నిర్వహించేందుకు ఈ జిల్లా ప్లీనరీ సమావేశాలు వేదిక కానున్నాయి. కాబట్టి ఈ జిల్లా మహాసభల్ని విద్యార్థులు, విద్యా శ్రేయోభిలాషులు, యాజమాన్యాలు అందరూ కూడా సపోర్ట్ చేసి ఈ జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.